వెస్ట్ సౌత్ కార్నర్లో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా మంచి డైమెన్షన్ ఉంటుందండి, ఎక్సలెంట్ డైమెన్షన్. బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. సో మనం చూసుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 35 ఉంటుందండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 50 ఉంటుంది. 35 by 50, 194 square yard open plot అండి ఇది. టోటల్గా మనకు ఇది వెస్ట్ సౌత్ కార్నర్ ఉంటుంది, ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయండి. ఆల్రెడీ మనకి ఇక్కడ సీసీ రోడ్డు వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, ఎలక్ట్రిసిటీ వచ్చింది. సో డైరెక్ట్ మీరు కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేసుకోవచ్చండి, ఉండొచ్చండి. ఎందుకంటే కాలనీ కూడా చాలా డీసెంట్ కాలనీలో ఉంటుంది, ఎలాంటి పొల్యూషన్ ఉండదు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి ఈ కాలనీలో. సో టోటల్గా 194 square yard, west south corner, 55,000 per square yard చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మీరు ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకుంటే కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి. సో లొకేషన్ వచ్చేసి మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది, బోడుప్పల్ లెక్చరర్స్ కాలనీ దగ్గరలో ఉంటుందండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఇక్కడ నుండి జస్ట్ ఒక 7 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్కు జస్ట్ 3 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్ ప్లాట్స్, indipendent హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.